ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, భారీ వర్షాలు వరదలు కారణంగా రేపు 11 జిల్లాల్లో కూడా అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలన్నిటికీ కూడా సెలవులు అయితే ప్రకటించింది ప్రభుత్వం. ఏ ఏ జిల్లాల్లో ఈ సెలవులు అయితే ఇచ్చారు, ఎన్ని రోజులు ఇస్తున్నారు, ఏంటని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్రంగా మారుతున్న నేపథ్యంలో ఏపీలో రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇప్పటికే వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాతో పాటు గోదావరి జిల్లాలపైన కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉండబోతోంది. దీంతో రాష్ట్రంలోని 11 జిల్లాల్లో విద్యా సంస్థలన్నిటికీ కూడా అధికారులు ఎక్కడికక్కడ సెలవులు ప్రకటిస్తున్నారు. వర్షాలు వరదల ప్రభావం తక్కువగా ఉన్న చోట మినహాయించి పలు జిల్లాల్లో ఈ సెలవులు అయితే అమలు కానున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్రంలో అయితే సెలవులు ప్రకటించిన జిల్లాలు ఏమిటి అని చూసుకున్నట్లయితే 11 జిల్లాల్లో ప్రకటించారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, పార్వతీపురం మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, పశ్చిమ గోదావరి, ఏలూరు ఉన్నాయి. అలాగే ఎన్టీఆర్ జిల్లాలోని ముంపు ప్రాంతాలు, పునరావాస కేంద్రాలు ఉన్న చోట కూడా సెలవులు ప్రకటించారు. అంటే మొత్తం జిల్లా వ్యాప్తంగా, కాకినాడ జిల్లా వ్యాప్తంగా, పార్వతీపురం మన్యం జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలకి కూడా సెలవులు అయితే ఇచ్చేశారు. అటు బాపట్ల జిల్లాలోని కొన్ని మండలాల్లోనూ పాఠశాలలకు అయితే సెలవు ప్రకటిస్తున్నారు. ఇక విజయవాడ వరదల నేపథ్యంలో విజయవాడ ఎన్టీఆర్ జిల్లా మొత్తంలో, ఈ జిల్లాలో మొత్తం ఈ వారం అంతా కూడా విద్యా సంస్థలు మూతపడ్డాయి. మరోవైపు విశాఖ జిల్లాపై వాయుగుండం ప్రభావం తీవ్రంగా ఉండబోతోందని తెలుస్తోంది. దీంతో అక్కడ అధికారులు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. విశాఖతో పాటు ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా స్కూళ్లకు సెలవులు ప్రకటించడంతో పాటు ఇతర చర్యలు కూడా తీసుకుంటున్నారు. ప్రజల్ని అవసరమైతేనే బయటికి రావద్దని సూచిస్తున్నారు. అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దంటున్నారు. ప్రజలకు ఎలాంటి సహకారం కావాలన్నా సంప్రదించేందుకు వీలుగా హెల్ప్ లైన్ నెంబర్ను కూడా ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. సో రేపు అయితే కనుక 11 జిల్లాల్లో సెలవులు ఇస్తున్నారు. పరిస్థితిని బట్టి మరికొన్ని జిల్లాల్లో కూడా సెలవులు ప్రకటించే అవకాశం ఉంది. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.